బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS 2023 Chapter 2 criminal కోర్టులు మరియు కార్యాలయాల రాజ్యాంగం సెక్షన్లు 6 నుంచి 25 వరకు. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS 2023 యొక్క రెండవ అధ్యాయం భారతదేశంలోని క్రిమినల్ కోర్టులు మరియు కార్యాలయాల నిర్మాణం, సోపానక్రమం మరియు అధికార పరిధిని నిర్వచించడంలో కీలకమైనది. ఈ అధ్యాయం సెక్షన్లు 6 నుండి 25 వరకు ఒక క్రమబద్ధమైన మరియు సమర్థవంతమైన చట్టపరమైన ఫ్రేమ్వర్క్ను నిర్ధారిస్తూ నేర న్యాయ నిర్వహణకు అవసరమైన సంస్థాగత పునాదిని వేస్తుంది. విభాగం 6 క్రిమినల్ కోర్టుల తరగతులు. సెక్షన్ 6 భారతదేశంలోని వివిధ రకాల క్రిమినల్ కోర్టులను క్రమానుగత ఫ్రేమ్వర్క్ను ఏర్పాటు చేస్తుంది. ఇది సాధారణంగా క్రింది వాటిని కలిగి ఉంటుంది. భారత సుప్రీంకోర్టు, ప్రతి రాష్ట్రంలో హైకోర్టులు, సెషన్స్ కోర్టులు, ఫస్ట్ క్లాస్ యొక్క జ్యుడిషియల్ మేజిస్ట్రేట్లు మరియు మెట్రోపాలిటన్ ప్రాంతాలలో మెట్రోపాలిటన్ మేజిస్ట్రేట్లు, సెకండ్ క్లాస్ యొక్క జ్యుడిషియల్ మేజిస్ట్రేట్లు, ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్లు. ఈ విభాగం వివిధ స్థాయిల క్రిమినల్ కేసులను పరిష్కరించడానికి రూపొందించిన లేయర్డ్ న్యాయ నిర్మాణాన్ని నొక్కి చెబుతుంది. తగిన న్యాయ పరిధులు మరియు అప్పీలేట్ మార్గాలను నిర్ధారిస్తుంది. విభాగం 7 ప్రాదేశిక విభాగాలు. ఈ విభాగం క్రిమినల్ కోర్టులు పనిచేసే ప్రాదేశిక విభాగాలను వివరిస్తుంది. భారతదేశం సెషన్స్ విభాగాలు మరియు జిల్లాలుగా విభజించబడింది. ప్రతి రాష్ట్రం జ్యుడిషియల్ జిల్లాలుగా విభజించబడింది. ప్రతి ఒక్కటి సెషన్స్ జడ్జి నేతృత్వంలో ఉంటుంది. ఈ విభాగాలు న్యాయపరిధి అధికారాన్ని వివరించడానికి కీలకమైనవి. తగిన ప్రాదేశిక న్యాయస్థానంలో క్రిమినల్ కేసులు విచారించబడుతున్నాయని నిర్ధారిస్తుంది. విభాగం 8 మెట్రోపాలిటన్ ప్రాంతాలు. సెక్షన్ 8 మిలియన్ కంటే ఎక్కువ జనాభా ఉన్న కొన్ని ప్రాంతాలను మెట్రోపాలిటన్ ప్రాంతాలుగా పేర్కొంటుంది. ఈ వర్గీకరణ మెట్రోపాలిటన్ మేజిస్ట్రేట్ కోర్టుల స్థాపనపై ప్రభావం చూపుతుంది. ఇవి జనసాంద్రత అధికంగా ఉన్న ఈ ప్రాంతాల్లో క్రిమినల్ కేసులను నిర్వహిస్తాయి, పట్టణ ప్రాంతాల్లో న్యాయ ప్రక్రియలను క్రమబద్ధీకరిస్తాయి. Section 9 court of session. Section 9 ప్రతి సెషన్స్ డివిజన్ కోసం కోర్ట్ ఆఫ్ సెషన్ యొక్క రాజ్యాంగాన్ని వివరిస్తుంది. హైకోర్టు సెషన్స్ జడ్జిని నియమిస్తుంది. ఇంకా అదనపు మరియు అసిస్టెంట్ సెషన్స్ జడ్జిలను కూడా కేసులోడ్ను నిర్వహించడంలో సహాయంగా నియమించవచ్చు. ఈ సెక్షన్ ప్రతి సెషన్స్ విభాగానికి తీవ్రమైన క్రిమినల్ కేసులను నిర్వహించడానికి బాగా నిర్వచించబడిన న్యాయపరమైన అధికారం ఉందని నిర్ధారిస్తుంది. సెక్షన్ 10 అసిస్టెంట్ సెషన్స్ జడ్జిల సబార్డినేషన్. ఈ విభాగం అసిస్టెంట్ సెషన్స్ జడ్జిలను సెషన్స్ జడ్జి నియంత్రణలో ఉంచుతుంది.
సెషన్స్ డివిజన్లో స్పష్టమైన ఆదేశాల గొలుసును నిర్ధారిస్తుంది. న్యాయపరమైన క్రమశిక్షణను మరియు సమర్థవంతమైన కేసు నిర్వహణను నిర్వహించడానికి అధీనం చాలా కీలకమైనది. సెక్షన్ 11 న్యాయస్థానాల న్యాయస్థానాలు. సెక్షన్ 11 ప్రతి జిల్లాలో, మెట్రోపాలిటన్ ప్రాంతం కాదు, ఫస్ట్ మరియు సెకండ్ క్లాస్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ల కోర్టుల ఏర్పాటును అందిస్తుంది. ప్రతి జిల్లాకు వివిధ తీవ్రత కలిగిన క్రిమినల్ కేసులను నిర్వహించడానికి తగిన న్యాయాధికారులు ఉండేలా ఇది నిర్ధారిస్తుంది. సెక్షన్ 12 చీఫ్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ మరియు అడిషనల్ చీఫ్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్. ఈ విభాగం ప్రతి జిల్లాకు ఒక చీఫ్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ CJM ని నిర్దేశిస్తుంది. అతను జిల్లాలో నేర న్యాయ నిర్వహణను పర్యవేక్షిస్తాడు. సమర్థవంతమైన న్యాయ నిర్వహణను నిర్ధారిస్తూ CJM కి సహాయం చేయడానికి అదనపు చీఫ్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్లను కూడా నియమించవచ్చు. సెక్షన్ 13 ప్రత్యేక జ్యుడిషియల్ మేజిస్ట్రేట్లు. సెక్షన్ 13 నిర్దిష్ట జ్యుడిషియల్ మేజిస్ట్రేట్లను నిర్దిష్ట కేసుల్లో నియమించడానికి అనుమతిస్తుంది. నిర్దిష్ట న్యాయపరమైన అవసరాలు లేదా కాసేలోడ్ సర్జ్లను పరిష్కరించడంలో సౌలభ్యాన్ని నిర్ధారిస్తుంది. ఈ న్యాయాధికారులు రాష్ట్ర ప్రభుత్వం నియమించిన కేసులను నిర్వహిస్తారు, లక్ష్య న్యాయవనరులను అందిస్తారు. సెక్షన్ 14 జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ల స్థానిక అధికార పరిధి. ఈ విభాగం జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ల యొక్క స్థానిక అధికార పరిధిని నిర్వచిస్తుంది. వారు పనిచేసే భౌగోళిక సరిహద్దులపై స్పష్టతను నిర్ధారిస్తుంది. న్యాయక్రమబద్ధమైన పరిపాలనకు అధికార పరిధి వైరుధ్యాలను నిరోధించడానికి ఇది చాలా కీలకం. సెక్షన్లు 15 నుంచి 16 వరకు మేజిస్ట్రేట్ల అధీనం మరియు మెజిస్టీరియల్ అధికారాలను అందించే అధికారం. ఈ విభాగాలు మేజిస్ట్రేట్ల మధ్య క్రమానుగత నిర్మాణాన్ని వివరిస్తాయి. ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్లను జిల్లా మేజిస్ట్రేట్కు మరియు జ్యుడిషియల్ మేజిస్ట్రేట్లు చీఫ్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్కు అధీనంలో ఉండేలా ఏర్పాటు చేస్తారు. వారు పరిపాలనా సౌలభ్యాన్ని నిర్ధారిస్తూ కొంతమంది అధికారులకు మెజిస్టీరియల్ అధికారాలను అందించడానికి రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం కల్పిస్తారు. సెక్షన్లు 17 నుంచి 25 వరకు వివిధ పరిపాలనా మరియు విధానపరమైన నిబంధనలు. తదుపరి విభాగాలు ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ల నియామకం, కోర్టుల స్థానాన్ని నిర్ణయించే హైకోర్టు అధికారం మరియు న్యాయపరమైన జిల్లాలు మరియు విభాగాల పరిమితులను మార్చగల ప్రభుత్వాల సామర్థ్యంతో సహా వివిధ పరిపాలనా మరియు విధానపరమైన అంశాలను కవర్ చేస్తాయి. ఈ నిబంధనలు అభివృద్ధి చెందుతున్న పరిపాలనా అవసరాలకు న్యాయ వ్యవస్థ యొక్క అనుకూలత మరియు ప్రతిస్పందనను నిర్ధారిస్తాయి. సారాంశం: BNSS 2023లోని క్రిమినల్ కోర్టులు మరియు కార్యాలయాల రాజ్యాంగం అధ్యాయం భారతదేశంలో క్రిమినల్ న్యాయ వ్యవస్థ యొక్క సంస్థ మరియు నిర్వహణకు పునాది. ఇది నేర న్యాయం యొక్క సమర్థవంతమైన నిర్వహణకు అవసరమైన క్రమానుగత నిర్మాణం, ప్రాదేశిక అధికార పరిధి మరియు పరిపాలనా యంత్రాంగాలను ఏర్పాటు చేస్తుంది. స్పష్టంగా డెఫ్ ద్వారా వివిధ న్యాయ కార్యాలయాల పాత్రలు, బాధ్యతలు మరియు పరస్పర సంబంధాలలో ఈ అధ్యాయం భారతదేశంలోని క్రిమినల్ కేసుల విభిన్న మరియు సంక్లిష్ట స్వభావాన్ని పరిష్కరించగల క్రమబద్ధమైన మరియు సమర్థవంతమైన చట్టపరమైన ఫ్రేమ్వర్క్ను నిర్ధారిస్తుంది. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.